పర్సనల్ లోన్స్ హోమ్ లోన్స్ బిజినెస్ లోన్స్ ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి ఓం నమో వెంకటేశమస్కారాలు ఈరోజు ఉదయం నుంచి మీ అందరూ రకరకాలుగా ఊహాగానాలు చేస్తున్నారు లడ్డూలు పాలసీ గురించి లడ్డూ డిస్ట్రిబ్యూషన్ గురించి పాలసీలు ఏమాత్రం చేంజ్ లేదు దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది దాంతో అదనంగా నాలుగు నుంచి ఐదు ఆరు కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది అదేవిధంగా అవైలబిలిటీలో ఏమాత్రం తక్కువగా లేవు సో అయితే లడ్లకు సంబంధించి మాకు మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్ని కూడా పరి పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యటం ఈ మధ్య కాలంలో జరిగింది మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము ఎట్లెత్తుతుంటేనే ఒక వ్యక్తి మూడు బ్యాగుల్లో తీసుకెళ్తాడు అసలుకే వడలు చాలా తక్కువగా ఉంటాయి దర్శనం చేసుకున్నాడంటే దర్శనం చేసుకోలేదాన్ని సో ఇవన్నింటినీ మేము ఆల్రెడీ ఈరోజు చూడగానే మాకు ఆ దృష్టికి వచ్చింది ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకు మాత్రం ఆధార్ తీసుకొని రెండు లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది సామాన్య భక్తులు దీనివల్ల సామాన్య భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం కేవలం లడ్లు లడ్లు కొనుక్కొని లడ్డు కోసం వచ్చి లడ్లు మాత్రమే తీసుకెళ్లే వాళ్ళకు మాత్రం ఇది ఒక స్టింజెంట్ మెజర్ అని చెప్పవచ్చు బ్రాడ్గా ఓవరాల్గా ఇది భక్తులకి టీటీడీలో ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి కన్వీనియంట్ డేసేసాలని ఆల్రెడీ చాలామంది అప్రిషియేట్ కూడా జరిగింది కొన్ని ఛానల్లో అలా చేశారు ఇంకొక ఛానల్లో వేరే రాని చెప్పారు బట్ పాలసీలు ఎక్కడ ఏం చేంజ్ పాలసీ అలానే ఉంది కేవలం దర్శనం లేని వాళ్ళు మాత్రమే ఒక ఆధారం తీసుకొని రెండు లడ్లు ఇవ్వడం జరుగుతుంది ఇది ఒక్కటే చేంజ్ దీని అందరూ మీరు అందరూ సహకరించాలి ఫ్యాక్ట్లు మాత్రం నిజాలు మాత్రమే మీరు కొంచెం ప్రచారం చేస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము అందరికీ నాలుగు అయితే మాకు అవైలబిలిటీ బట్టి నాలుగు అయితే తగ్గట్ల మాకు అవైలబిలిటీ ఉంటే దానికి ఆరు కూడా ఇస్తడం జరుగుతుంది మా అవైలబిలిటీ కూడా చూసుకుంటాక ఒక రోజు భక్తులు ఆరు లక్షలు ఒక సపోజ్ లక్ష మంది వచ్చారనుకో అప్పుడు కొంచెం తగ్గుద్ది సపోజ్ భక్తులు ఈరోజు డెబ్బై ఐదు వేల మంది ఉన్నారనుకో వాళ్ళకి సప్లై ఉంది కాబట్టి వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు అడిగిన ఇస్తున్నాం ఇప్పుడు అల్టిమేట్గా ఏంది డిమాండ్ అండ్ సప్లై అవైలబులిటీ సో ఇప్పటి వరకు అయితే చాలా మందికి నాలుగు అడిగిన వాళ్ళకి నాలుగు ఇచ్చా మెజారిటీ పీపుల్ మేము చూసిన మా మేము చేసిన డేటాలో మెజారిటీ పీపుల్ నాలుగు చాలా అంటున్నారు వాళ్ళు ఒక లడ్ ఆల్రెడీ ఫ్రీగా వస్తుంది అంటే టోటల్గా ఐదు లడ్లు వచ్చినట్టు సో ఆల్రెడీ ఐదు లట్లు ఐదు మంది వచ్చారు అనుకోండి ఐదు ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు లెట్లు వస్తున్నాయి కదా దీంట్లో ఏం మీరేమి డౌట్ డౌట్ బోడన్స్ లేదు అంతకంటే ఎక్కువ కొడుకు యాక్చువల్ మెజారిటీ పీపుల్ కొనుక్కోవచ్చు ఎందుకంటే దర్శనం లేకుండా వచ్చే వ్యక్తి మాకు తెలిసిపోతే టిక్కెట్ లేకుండా వస్తున్నాడు అతనికి ఆధార్ చూపించమని అన్నాం మేము ఆధార్ ఎంట్రీ చేసుకుని రెట్టిస్తున్నాం ఏం లేదు ఆ రేషన్ ఏం లేదు మీరు ఓవరాల్గా దాంట్లో రేషన్ ఏం లేదు లడ్డు లే దర్శనం లేకుండా కేవలం లడ్డు కొనుక్కోవాలి వచ్చే వారికి మాత్రం ఇది ఖచ్చితంగా వాళ్ళ క్రెడెన్షియల్స్ రికార్డ్ చేస్తున్నాము వాళ్ళు ఏ పర్పస్ కోసం కొంటున్నారు బ్లాక్ మార్కెట్లో కొంటున్నారు మా దృష్టిలోకి వచ్చి మా కంప్లైంట్ చాలా వచ్చాయి మా పరిశోధనలో కూడా అది నిజమని తెలియదు దానివల్ల మేము ఇది తీసుకున్నాం అంటే మేము ఏం చేస్తున్నాం ఆధార్ తీసుకుంటున్నాం ఎందుకంటే మేమేం ఏం చేయట్లేదు తీసుకోవచ్చు రెండు మా ఆధార్ కార్డు వచ్చి మళ్ళీ మరో మరో రేపు వచ్చి కొనుక్కోవచ్చు రెండు తీసుకుంటున్నాం మాకేం పెద్ద అట్లేం పెట్టలేదు ప్రస్తుతానికి బట్ ఎలా డేటా పెడితే డేటా అనాలిసి చేసుకుంటాం మాకు అర్థం అవుద్ది ఇంపీడియట్ గురించి తీసుకునే వాళ్ళు కూడా భయపడతారు ఎక్కడో ఏదో రికార్డ్ అవుతుంది సో మా క్రెడెన్షియల్ పట్టుకుంటారని వాళ్ళు నిజాయితీ నిజాయితీగా ఉండే భక్తుడికి దర్శనం చేసుకునే భక్తుడికి మేము తీసుకునే డెసిషన్ చాలా మంచి డెసిషన్ నిజాయితీ లేకుండా లడ్డుతోటి బిజినెస్ చేయాలి దర్శనం లేకుండా కేవలం లడ్డు తీసుకునే వాళ్ళకి మాత్రం ఇది భయం ఉంటుంది సరే ఇప్పుడు భక్తులు పోయి అమ్మొచ్చు ఏ హైదరాబాద్లోనూ ఢిల్లీలో పోయి అమ్మొచ్చుక అక్కడ లేదు అవైలబిలిటీ ఎవరో పోయి ఇవ్వాలి కదా ఇల్లు పోయి ఇవ్వచ్చుక